Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ చందుని. మీరు చూస్తున్నారు ChanduEducationalTelugu YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మన ఛానల్ని ఒక లైక్ చేసి కిందన్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకొని దాని పక్కన బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో, మెసేజ్ రూపంలో రావడం జరుగుతుంది. ఈరోజు మన టాపిక్ వచ్చి ఎన్టీఆర్ పెన్షన్ భరోసా సంబంధించి మనకు ఒక లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో వారందరికీ భారీ షాక్ రావడం జరిగింది. ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో అటువంటి వారందరికీ బోగస్ పెన్షన్ నుంచి పెన్షన్ అనేది తొలగించడం జరిగింది. మనకి కొత్త పెన్షన్లు కూడా డిసెంబర్ 2వ తేదీ నుంచి డిసెంబర్ 28వ తేదీ వరకు అప్లై చేసుకోవచ్చని చెప్పడం జరిగింది. నేను సచివాలయంలో అడిగితే అలాంటి ఆప్షన్ ఏం రాలేదని చెప్పడం కూడా జరిగింది. మనకి ఈ పెన్షన్ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అనేటివి మనకి ఇంకా స్టార్ట్ అనేది కాలేదని మనకి సచివాలయం సిబ్బంది కూడా తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా బోగస్ పెన్షన్లు అనేటివి తొలగించడం జరుగుతుంది. ఎవరైతే పెన్షన్ అర్హత ఉండి మనకి పెన్షన్ అర్హత ఉండి పెన్షన్ వస్తుందో అటువంటి వారందరికీ బోగస్ పెన్షన్ అనేది తొలగించడం జరుగుతుంది. ఎందుకంటే దాదాపుగా పెన్షన్ అనేటివి మనకి గత ప్రభుత్వంలో చాలా వరకు అర్హత లేకపోయినా పెన్షన్ అనేది అప్లై చేసుకోవడం జరిగింది. పెన్షన్ అనేది కూడా తీసుకుంటున్నారు. ఇప్పుడు కూడా ఆ పెన్షన్ అనేటివి బోగస్ పెన్షన్లు తొలగించడం జరుగుతుంది. ఈ పెన్షన్ అనేది ఎవరైతే అర్హత లేకుండా ఉంటారో అటువంటి వారందరూ. అంతేకాకుండా మనకి ఈరోజు ఈనాడు పేపర్లో మనం చూసుకుంటే మనకి ఎన్టీఆర్ భరోసా పెన్షన్కి సంబంధించి మనకి జిల్లాలోని సచివాలయం సిబ్బంది 40 మంది ఒక సచివాలయానికి వెళ్ళి 40 మంది పెన్షన్లు అనేది వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఆ పెన్షన్ అనేది అర్హత ఉన్నారా లేదా అనేది చెక్ చేయడం జరుగుతుంది. మీ దగ్గర డీటెయిల్స్ అనేది తీసుకోవడం జరుగుతుంది. వెబ్సైట్లు అనేది అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీరు ఎలిజిబుల్ అయితే మీకు పెన్షన్ అనేది వస్తుంది. లేదంటే జనవరి నెలలో పెన్షన్ అనేది మిమ్మల్ని తొలగించడం జరుగుతుంది. ఈ పెన్షన్ సంబంధించి మీరు ఇంకా అర్హత ఉన్నారా లేదా, తర్వాత మీరు డాక్టర్ దగ్గర పర్సంటేజు, సదరం స్లాటు, మీరు చౌడే దివ్యాంగులు ఎక్కువగా చేస్తున్నారు. మీరు దివ్యాంగులైతే ఈ పెన్షన్ అనేది వస్తుంది, దివ్యాంగులు కాకపోతే ఈ పెన్షన్ రాదు. అంతేకాకుండా ఈ ఒంటరి మహిళా పెన్షన్ మరియు వితంతు పెన్షన్ అనేటివి తీసుకుంటున్నారు. వారు కూడా ఒకే రేషన్ కార్డులో ఉండి వాళ్ళు కూడా ఈ పెన్షన్ అనేది తీసుకుంటున్నారు. అటువంటి వారి పెన్షన్లన్నీ తొలగించడం జరుగుతుంది. ఇది ఎన్టీఆర్ భరోసా పెన్షన్కి సంబంధించిన లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video. జై హింద్.